సెప్టెంబర్ 7వ తేదీ రాత్రి 8వ తేదీ తెల్లవారుజామున సుమారు 6.2 బిలియన్ల మంది లేదా ప్రపంచ జనాభాలో 77% మందికి మొత్తం చంద్రగ్రహణం, దీన్నే బ్లడ్ మూన్ అని కూడా అంటారు, చూసే అవకాశం ఉంది. ఈ అద్భుతమైన ఖగోళ సంఘటనలో చంద్రుడు భూమి నీడలోకి జారుతూ శతాబ్దాలుగా ఆకాశాన్ని వీక్షించే వారిని మంత్రముగ్ధులలు చేస్తూ ముదురు ఎరుపు రంగులోకి మారతాడు. ఈ గ్రహణాన్ని ప్రత్యేకంగా చేసేది దాని కాల వ్యవధి. ఈ సంవత్సరం ప్రారంభంలో మార్చి 14న జరిగిన గ్రహణం కంటే దీని మొత్తం దశ సుమారు 1 గంట 22 నిమిషాలు ఎక్కువసేపు ఉంటుంది. మొత్తం చంద్రగ్రహణం అనేది కంటి లాంటి రక్షణ పరికరాలు లేకుండా చంద్రగ్రహణాన్ని చూడవచ్చు. ఈ సంఘటన భూమి, సూర్యుడు మరియు చంద్రుని మధ్యకు నేరుగా వచ్చినప్పుడు జరుగుతుంది. చంద్రుని ఉపరితలంపై దాని నీడను వేస్తుంది. అయితే చంద్రుడు ఎందుకు ఎరుపు రంగులోకి మారతాడు? ఈ సంఘటన సమయంలో చంద్రునికి సరిగ్గా ఏం జరుగుతుంది? ఈ ప్రశ్నలను మరియు మరిన్నింటినీ అన్వేషిద్దాం. మనం ప్రారంభించే ముందు సాధారణ అంతరిక్ష అప్డేట్ల కోసం మద్దిగా వాలుగా ఉన్నందున ప్రతి పౌర్ణమికి చంద్రగ్రహణాలు జరగవు. దీని అర్థం చాలా సమయం చంద్రుడు భూమి నీడకు కొద్దిగా పైన లేదా కింద నుండి వెళతాడు. అయితే అమరిక సరిగ్గా ఉన్నప్పుడు మొత్తం చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ప్రపంచంలోనే ఒక నిర్దిష్ట భాగంలో నుండి మాత్రమే చూడగలిగే సూర్యగ్రహణంలా కాకుండా మొత్తం చంద్రగ్రహణం చంద్రుడు ఆ సమయంలో ఉన్న భూమిపై ఎక్కడైనా క్షితిజం పైన కనిపించే అవకాశముంది. ఇది చూడటం చాలా సులభం చేస్తుంది. మొత్తం చంద్రగ్రహణం యొక్క అత్యంత ఆకర్షణీయమైన అంశాలలో ఒకటి చంద్రుడు తీసుకునే ముదురు ఎరుపు లేదా రాగి రంగు. దీనిని తరచుగా బ్లడ్ మూన్ అని పిలుస్తారు. ఈ దృగ్విషయం రేలీ స్కాటరింగ్ మరియు వాతావరణ వక్రీభవనమని పిలువబడే ఒక ప్రక్రియ కారణంగా జరుగుతుంది. సూర్యరశ్మి భూమి వాతావరణం గుండా వెళ్ళినప్పుడు సూర్యోదయం మరియు సూర్యాస్తమయం సమయంలో మాదిరిగానే చిన్నవి నీలిరంగు తరంగ దైర్ఘ్యాలు అన్ని దిశలలో చెల్లాచెదురుగా ఉంటాయి. అయితే పొడవైన తరంగ దైర్ఘ్యాలు ప్రధానంగా ఎరుపు మరియు నారింజ రంగు భూమి వాతావరణం ద్వారా వంగి మరియు అంబ్రాలోకి వక్రీకరించబడతాయి. ఈ ఫిల్టర్ చేయబడిన కాంతి అప్పుడు చంద్రుణ్ణి ప్రకాశిస్తుంది, దానికి ఎరుపు రంగుని ఇస్తుంది. ఎరుపు యొక్క ఖచ్చితమైన రంగు ఆ సమయంలో భూమి వాతావరణంలో ఉన్న ధూళి, కాలుష్యం లేదా అగ్నిపర్వత బూడిద పరిమాణంపై ఆధారపడి ఉంటుంది. గాలిలో చాలా కణాలు ఉంటే చంద్రుడు ముదురు ఎరుపు లేదా బ్రౌన్ రంగులో కనిపిస్తాడు. వాతావరణం స్పష్టంగా ఉంటే చంద్రుడు ప్రకాశవంతమైన నారింజ రంగులో కనిపించవచ్చు. మొత్తం చంద్రగ్రహణం సమయంలో మీరు చంద్రునిపై నిలడి ఉంటే మీరు ఒక అద్భుతమైన దృశ్యాన్ని చూస్తారు. చీకటి ఆకాశాన్ని చూడటానికి బదులుగా మీరు ప్రకాశించే నారింజ మరియు ఎరుపు రంగు కాంతి వలయంతో చుట్టబడిన ముదురు ఎరుపు భూమిని చూస్తారు. ఇది భూమిపై ఒకేసారి జరుగుతున్న అన్ని సూర్యోదయాలు మరియు సూర్యాస్తమయాలు దాని అంచులలో ప్రొజెక్ట్ చేయబడ్డాయి.
మొత్తం సంఘటన కొన్ని గంటల పాటు జరుగుతుంది. సూర్యుడు నెమ్మదిగా భూమి వెనుకకు అదృశ్యమవుతూ ఆ తర్వాత మళ్లీ ఉదయిస్తాడు. భూమి నేరుగా సూర్యరశ్మి అడ్డుకుంటున్నందున చంద్రుని ఉపరితలంపై ఉష్ణోగ్రత విపరీతంగా పడిపోతుంది. వేడిని నిల్వ చేసుకోవడానికి వాతావరణం లేనందున చంద్రుని ఉపరితలం నేరుగా సూర్యరశ్మిలో 220 డిగ్రీ ఎఫ్ పైనుండి అత్యంత వేడి నుండి నీడలో -100 డిగ్రీ ఎఫ్ లేదా దానికంటే తక్కువకు త్వరగా వెళ్ళగలదు. ఈ ఉష్ణోగ్రత మార్పుల కారణంగా రాళ్లు విస్తరించి సంకోచించడం వలన ఈ తీవ్రమైన మార్పు చంద్రుని ఉపరితలంపై చిన్న పగుళ్లను క్రియాశీలం చేయవచ్చు. యూనివర్సల్ టైమ్ కోఆర్డినేట్ లేదా UTC ప్రకారం రాబోయే చంద్రగ్రహణం సెప్టెంబర్ 7వ తేదీన జరుగుతుంది. మీరు భారతదేశం, చైనా, రష్యా, పశ్చిమ ఆస్ట్రేలియా, తూర్పు ఆఫ్రికా మరియు మధ్య ఏషియా చుట్టుపక్కల ప్రాంతాలలో ఉన్నట్లయితే మీరు మొత్తం గ్రహణాన్ని చూడగలరు. ఇది ఉత్తర అమెరికాలో కనిపించదు. యూకే మరియు పశ్చిమ యూరప్లోని వీక్షకులు చంద్రుడు ఉదయించే సమయంలో కొంత మొత్తం చూడవచ్చు. పెనుంబ్రల్ గ్రహణం సెప్టెంబర్ 7వ తేదీన 1528 UTCలో ప్రారంభమవుతుంది. భూమి పెనుంబ్రా, అది నీడ యొక్క బయటి భాగం. ఈ దశలో చంద్రుడు భూమి పెనుంబ్రాలోకి ప్రవేశిస్తాడు, అది కంటితో గుర్తించటం కష్టం. పాక్షిక గ్రహణం 1527 UTCలో ప్రారంభమవుతుంది, చంద్రుడు భూమి చీకటి లోతైన నీడలోకి, అంబ్రాలోకి వెళ్లడం ప్రారంభించినప్పుడు. ఈ దశలో చంద్రుని డిస్క్ నుండి ఒక ముక్కను తీసినట్లుగా కనిపిస్తుంది. నీడ ఉన్న ప్రాంతం గణనీయంగా చీకటిగా కనిపిస్తుంది. అత్యంత డ్రమాటిక్ దశ టోటాలిటీ 1730 UTCలో ప్రారంభమవుతుంది. ఈ క్షణంలో మొత్తం చంద్రుడు భూమి అంబ్రాలో మునిగిపోయి భూమి వాతావరణం ద్వారా వక్రీకరించబడిన సూర్యరశ్మి కారణంగా వింత రాగిరంగులో ప్రకాశిస్తాడు. ఈ అద్భుతమైన దృశ్యం 1852 UTC వరకు 82 నిమిషాలు కొనసాగుతుంది. బైనాక్యులర్ లేదా టెలిస్కోపును ఉపయోగించటం వీక్షణను మెరుగుపరుస్తుంది మరియు ఈ సంఘటనను ఫోటో తీయడానికి ఆసక్తి ఉన్నవారికి కొన్ని సెకండ్ల పాటు ఎక్కువ ఎక్స్పోజర్లతో త్రిపాదిపై కెమెరాను సిఫార్సు చేయబడింది. చంద్రుడు అంబ్రా నుండి బయటకు రావటం ప్రారంభించినప్పుడు ఎరుపు రంగు మసకబారి ముక్క ప్రభావం ఎదురుగా కనిపిస్తుంది. పాక్షిక గ్రహణం 1956 UTCలో ముగుస్తుంది. చంద్రుణ్ణి మళ్లీ పూర్తిగా భూమి పెనుంబ్రా నీడలో ఉంచుతుంది, అయితే ప్రారంభంలో మాదిరిగానే ఈ మసకబారటం సూక్ష్మంగా ఉంటుంది. చివరిగా గ్రహణం పూర్తిగా 20:05 UTCలో ముగుస్తుంది. ఈ అద్భుతమైన ఖగోళ ప్రదర్శన ముగుస్తుంది. ఆసియా మరియు పశ్చిమ ఆస్ట్రేలియా అంతటా ఆకాశ వీక్షకులకు సెప్టెంబర్ 7వ తేదీ మొత్తం చంద్రగ్రహణాన్ని ప్రారంభం నుండి ముగింపు వరకు బాగా చూడవచ్చు. కానీ యూరప్, ఆఫ్రికా, తూర్పు ఆస్ట్రేలియా మరియు న్యూజిలాండ్లోని వారు టోటాలిటీతో సహా కొన్ని గ్రహణ దశలలో చంద్రుణ్ణి చూడవచ్చు. సమయం మరియు తేదీ ప్రకారం 7 బిలియన్లు లేదా ప్రపంచ జనాభాలో 88% మంది ఈ ఖగోళ సంఘటనలో కనీసం కొంత భాగాన్ని చూసే అవకాశం ఉంది మరియు 6.2 బిలియన్ల మంది మొత్తం దశను చూస్తారు.
ఈ గ్రహణం పెరిజీకి జస్టు 2.7 రోజుల ముందు జరుగుతుంది. చంద్రుడు భూమికి దగ్గరగా ఉన్నప్పుడు అది సాధారణం కంటే కొద్దిగా పెద్దదిగా ఉంటుంది, కానీ సూపర్ మూన్ కాదు. అయినప్పటికీ ఇది ఒక లోతైన మొత్తం గ్రహణం. చంద్రుని వ్యాసంలో మూడింటిలో ఒక వంతు భూమి యొక్క చీకటి అంబ్రాగుండా వెళ్లడం దానికి గొప్ప ఎరుపు రంగుని ఇస్తుంది. మరియు గ్రహణం సమయంలో చంద్రునికి దగ్గరగా ఉన్న ఆ ప్రకాశవంతమైన వస్తువు కోసం చూడండి. అది శని, దాని బెస్టుగా ప్రకాశిస్తుంది. అది సెప్టెంబర్ 21న ఒపోజిషన్కు చేరుతుంది. కాబట్టి ఇప్పుడు దాన్ని కంటితో లేదా టెలిస్కోప్ ద్వారా చూడటానికి ఇది ఒక గొప్ప సమయం. మరుసటి రాత్రి సెప్టెంబర్ 8వ తేదీన శని ఒక ఆకర్షణీయమైన సంయోగంలో చంద్రునికి మరింత దగ్గరగా కనిపిస్తాడు. మీరు దాన్ని టెలిస్కోప్ ద్వారా చూసినట్లయితే దాని వలయాలు మన దృక్పథం నుండి ప్రస్తుతం అంచులో ఉన్నందున దాదాపు వలయాలు లేకుండా కనిపిస్తాయి. ఈ చంద్రగ్రహణం తర్వాత సెప్టెంబర్ 21న పాక్షిక సూర్యగ్రహణం వస్తుంది. అది అంటార్కిటికా, ఆస్ట్రేలియా మరియు న్యూజిలాండ్ భాగాల నుండి కనిపిస్తుంది. ఇది సంవత్సరంలోనే చివరి గ్రహణం అవుతుంది. అలాగే తదుపరి ఏం వస్తుందో మిస్ చేయకండి. 2025లోని చివరి 3 పౌర్ణములు అన్నీ సూపర్ మూన్లుగా ఉంటాయి. నవంబర్ 5వ తేదీ పౌర్ణమి సంవత్సరంలో అతిపెద్దది మరియు ప్రకాశవంతమైనదిగా ఉంటుంది. కాబట్టి ఆకాశాన్ని చూడండి.